హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ లైవ్ వీక్షిస్తున్న మీకు నా యొక్క హృదయపూర్వకమైన వందనాలు మరి స్తోత్రాలు. చిన్న ప్రార్థన చేసుకొని ఈ చిన్న కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. దయచేసి తలలు వంచి కళ్ళు మూసినట్లయితే ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు అయిన తండ్రి, ఈ శనివారపు సాయంత్రపు ప్రార్థన కూడికను ఆశీర్వదించినందుకు కృతజ్ఞతలు. గొప్ప తండ్రివి, గత దినాలన్నీ కాపాడారు, ఇకను కాపాడగల సమర్థులు, శక్తిమంతులు నాయన. ఈ కార్యక్రమం మీరు భారమెత్తి నడిపించమని, ఆశీర్వదించమని లైవ్ వీక్షిస్తున్న వారిని, ఇక్కడ ఉన్న ప్రతి బిడ్డను పేరు పేరున ఆశీర్వదించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొనుచు ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మంచిది. ఒక చిన్న పాటని మనం పాడుకొని ప్రభునామాన్ని ఘనపరుచుకుందాం. నజరేయ్ మినిస్ట్రీస్ ఆనంద కీర్తనల పుస్తకంలో నుంచి, ఒక పాటల పుస్తకంలో నుంచి ఒక చక్కని పాటని మనం పాడుకుందాం. కనికరా స్వరూపుడ అనే పాట పాడుకుందాం. ఇది దేవుడు నాకు ఇచ్చినటువంటి ఆలోచనతో రాసినటువంటి పాట, కనికరా స్వరూపుడ. ఆయన కనికరం గలవాడు, ఆయన బిడ్డలను ఆయన కనికరించు సమర్థుడు, శక్తిమంతుడు. కాబట్టి ఆయన పరిశుద్ధ నామాన్ని ఏ విధంగా మనం ఆరాధించుకుందాం. మంచిది. కనికరా స్వరూపుడా, నిత్యము నిన్ని ఆరాధించెదా.
కనికరా స్వరూపుడా, నిత్యము నిన్నే ఆరాధించెదని శాశ్వత కృపతో కాచుచున్నా నీకే స్తోత్రము. కనికరా స్వరూపుడా. గ్లోరీ. నేను బ్రతుకు దినములన్నిటిలో నిన్నే స్తుతించెదా. నేను బ్రతుకు దినములన్నిటిలో నిన్నే స్తుతించెదా. ఈ లోకము నాకక్కరలేదు, ఈ లోకము నాకక్కరలేదు. సీయోనున స్థిర నివాసము, సీయోనున స్థిర నివాసము. కనికరా స్వరూపుడా. ఆమేన్. గ్లోరీ.
నా ప్రియుడా యేసయ్యా, నీ సన్నిధిలో జీవించెదా. నా ప్రియుడా యేసయ్యా, నీ సన్నిధిలో జీవించెదా. నీ కృపా నన్ను వీడక, నీ కృపా నన్ను వీడక, నీలోని నన్ను నిల్పెని, నీలోని నన్ను నిల్పెని. కనికరా స్వరూపుడా, కనికరా స్వరూపుడా, కనికరా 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 స్వరూపుడా, కనికరా స్వరూపుడా. ఆమేన్.